హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనకు అంగన్వాడీకి సంబంధించి ఒక న్యూస్ వచ్చింది. ఇందులో విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తెస్తామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ప్లే స్కూళ్ళ తరహాలో అంగన్వాడీ కేంద్రాలను తీర్చిదిద్దడంతో పాటు అక్కడే మూడో తరగతి వరకు విద్య అందించే దిశగా ప్రతి కేంద్రంలో విద్యాబోధనకు ఒక టీచర్ను నియమించాలని యోచిస్తున్నామన్నారు. శుక్రవారం సచివాలయంలో విద్యావేత్తలు, విశ్రాంత అధికారులతో సీఎం సమావేశమయ్యారు. విద్యారంగంపై, ప్రభుత్వ పాఠశాలల బలోపేతంపై చర్చించారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ప్రభుత్వ సలహాదారు కె కేశవరావు, ప్రొఫెసర్లు హరగోపాలు, కోదండరాము, జానయ్య, పద్మజ షా, విశ్వేశ్వరరావు, శాంతాసిన్హా, విశ్రాంత ఐఏఎస్ అధికారులు ఆకునూరి మురళి, లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడారు. నేను, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రభుత్వ పాఠశాలల్లోనే చదువుకున్నాము. ప్రభుత్వ విద్యా వ్యవస్థ బలోపేతానికి ఖచ్చితంగా బడ్జెట్ పెంచుతాం. నాలుగు నుంచి పన్నెండవ తరగతి వరకు సెమీ రెసిడెన్షియల్ పాఠశాలల్లో పిల్లలు చదువుకునేలా ప్రణాళికలు రూపొందిస్తున్నాం. సెమీ రెసిడెన్షియల్ పాఠశాలలకు వెళ్లేందుకు విద్యార్థులకు ఉచిత రవాణా సదుపాయం కల్పించేందుకు యోచిస్తున్నాం. గురుకుల పాఠశాలకు సమాంతరంగా సెమీ రెసిడెన్షియల్ స్కూల్స్ కొనసాగిస్తాం. విద్యా, వ్యవసాయ రంగాల సమస్యల పరిష్కారానికి త్వరలో కమిషన్లు ఏర్పాటు చేయబోతున్నాం. విద్యా కమిషన్ ద్వారా విద్యారంగ సమస్యలన్నీ పరిష్కరిస్తాం. కార్పొరేట్ బడుల స్థాయిలో ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని ఇప్పటికే అధికారులను ఆదేశించాం. ప్రభుత్వ పాఠశాలల నిర్వహణ బాధ్యత ఇప్పటికే స్వయం సహాయక సంఘాల మహిళలకు అప్పగించాం. యూనివర్సిటీలకు వీసీలు, బోధన, బోధనేతర సిబ్బందిని నియమిస్తాం. అంగన్వాడీ కేంద్రాలు, ప్రాథమిక పాఠశాలలు మొదలు విశ్వవిద్యాలయాల వరకు నాణ్యమైన విద్యాబోధన, నైపుణ్య శిక్షణ, ఉపాధి కల్పనకు ప్రభుత్వం కట్టుబడి ఉంది. విద్యా వ్యవస్థ బలోపేతమే లక్ష్యంగా పదకొండు వేలకు పైగా ఉపాధ్యాయ పోస్టుల నియామకాలకు నోటిఫికేషన్ విడుదల చేశాం. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా పాఠశాలల్లో మౌలిక వసతులు కల్పించాం. విద్యావేత్తలు ఇచ్చే సూచనలు స్వీకరిస్తాం. వీసీల నియామకానికి ఇప్ప ఇప్పటికే సెర్చ్ కమిటీలు వేశాం. త్వరలోనే నియామకాలు పూర్తవుతాయి అని ముఖ్యమంత్రి వివరించారు. విశ్వవిద్యాలయాల్లో గత పదేళ్లుగా నియామకాలు లేవని విద్యావేత్తలు, విశ్రాంత అధికారులు ముఖ్యమంత్రి దృష్టికి తెచ్చారు. యూనివర్సిటీల అభివృద్ధికి నిధులు కేటాయించాలని, ప్రతి పదిహేను రోజులకొకసారి విద్యా వ్యవస్థపై సమీక్ష జరపాలని కోరారు. అంగన్వాడీ కార్యకర్తలకు బోధన నైపుణ్యం ఉండటం లేదని, కేంద్రాల్లో సరైన వసతులు లేవని, ప్రభుత్వ పాఠశాలల్లో పలు సమస్యలు ఉన్నాయని వారు వివరించారు. విద్యా సూచికలో తెలంగాణ అట్టడుగున ఉందని, ఓయూలోనూ విద్యా ప్రమాణ ప్రమాణాలు పడిపోయాయని ప్రొఫెసర్లు హరగోపాలు, శాంతాసిన్హా ఆవేదన వ్యక్తం చేశారు. విద్యా వ్యవస్థ బలోపేతానికి తాము ఇప్పటికే మంత్రులు శ్రీధర్బాబు, సీతక్క, పొన్నం ప్రభాకర్లతో మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేశామని వారికి ముఖ్యమంత్రి తెలిపారు.
విద్యా వ్యవస్థలో తీసుకురావాల్సిన మార్పులపై విధాన పత్రము రూపొందిస్తే దానిపై చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. ఆయా అంశాలపై మంత్రివర్గ ఉపసంఘంతోనూ చర్చించడానికి వారికి సూచించారు. విద్యా వ్యవస్థ బలోపేతానికి ప్రపంచ బ్యాంకు, ఏసియన్ డెవలప్మెంట్ బ్యాంకు అతి తక్కువ వడ్డీకి దీర్ఘకాల రుణాలు ఇస్తామని ఇప్పటికే పలు రాష్ట్రాలు వాటి సాధనకు ప్రయత్నిస్తున్నాయని ప్రొఫెసర్ జానయ్య తెలిపారు. ఈ అంశాన్ని పరిశీలిస్తామని ముఖ్యమంత్రి చెప్పారు. ఉమ్మడి రాష్ట్రంలో పదకొండు శాతంగా ఉన్న విద్యాశాఖ బడ్జెట్ తెలంగాణ ఏర్పడిన తర్వాత ఆరు నాలుగు శాతానికి పడిపోయిందని, విద్యా వ్యవస్థ బలోపేతానికి బడ్జెట్ పెంపు అవసరమని హరగోపాల్ సూచించారు. బడ్జెట్ కేటాయింపులు తప్పకుండా పెంచుతామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. అయితే ఇది ఇలా ఉండగా అంగ వీళ్ళు వీళ్ళు ఏమంటున్నారు అంటే, అంగన్వాడీ కార్యకర్తల బోధన నైపుణ్యము ఉండటం లేదని, కేంద్రాల్లో సరైన వసతులు లేవని, అంటే కార్యకర్తలకు అనేక పనులు చెప్పి, వేరే ఇతర పనులు చెప్పి ఇప్పుడేమో అంగన్వాడీ కార్యకర్తలకు బోధన నైపుణ్యం ఉండటం లేదని చెప్పడం సరి అయినది కాదు. ఎందుకంటే ఎవరికైనా ఒక్క పని చెప్తే చేస్తారు. అనేక రకాల పనులు అప్పగించి మళ్ళీ బోధన కూడా చేయాలి అని అంటే అందరికీ ఇబ్బంది. మీరు అదనపు టీచర్లు నియమిస్తు నియమిస్తారు అని అంటున్నారు, కానీ ఇప్పటికే చాలామంది అంగన్వాడీ టీచర్లు బిఎడ్లు, డిఎడ్లు చేసి ఉన్నారు. మరి వాళ్ళ సంగతి ఏంటి? ఇది కూడా మీరు చెప్పాలి.